నమస్కారం, welcome to K R five news. బాన్సువాడలో పదవి విరమణ మహోత్సవం. కామారెడ్డి జిల్లా బాన్సువాడ డివిజన్ పరిధిలోని ఆదివారం మీనా గార్డెన్లో నిర్వహించిన ఉద్యోగ విరమణ మహోత్సవంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, స్థానిక శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బాన్సువాడ మండల పరిషత్ పాఠశాల కొయ్యగుట్ట ఉపాధ్యాయునిగా నలభై సంవత్సరాలు విధులు నిర్వహించి ఉద్యోగ విరమణ పొందుతున్న పవార్ యమునా బాలరాజులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఉద్యోగ విరమణ పొందడంలో ఒక పక్క సంతోషంగా ఉన్నాను, ఒక పక్క బాధగా ఉందని అన్నారు. వారు చేసిన సేవలు మరిచిపోలేమన్నారు. వారు భావి జీవితంలో ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో గడపాలని కోరుకుంటున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు, ఆయా మండలాలకు చెందిన ఎంఈఓలు, ఉపాధ్యాయులు, పిఆర్టీయు నాయకులు, ఎస్సీ ఎస్టీ రాష్ట్ర స్థాయి నాయకులు పాల్గొని పవార్ యమునా బాలరాజులకు పూలదండలు, శాలువలతో భారీ ఎత్తున సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పవార్ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
వాళ్ళు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఈ పవార్ బాలరాజ్ సార్తో పాటు మేమందరం మీ సైనికులుగా మేము పనిచే మా పవార్ బాలరాజ్ సార్ వారి దంపతులు వారికి జన్మనిచ్చినటువంటి తల్లికి మరి సార్ ఏ విధంగా అయితే ఒక సంకల్పంతో బాన్సువాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి పవార్ బాలరాజ్ సార్ దంపతులకు వారి తీర్చుకోలేం. వారికి ఎన్ని జన్మలెత్తినా మనం వారి రుణం తీర్చుకోలేం. ఆ తల్లి
ప్రధాన కార్యదర్శి కుశాల్ సార్ గారికి మరియు టీపీటీఎఫ్ సత్యనారాయణ సార్ గారికి, శాంబే నాయక్ గారికి, ఎస్సీ ఎస్టీ రాష్ట్ర అధ్యక్షులు వెంకట గారికి మరియు స్టే మండల నుంచి ఎంపీపీఎస్ కొయ్య
ఇక్కడికి రావద్దు, అర్థం చేసుకోండి ప్లీజ్. ఈ కార్యక్రమం కంటిన్యూ ఉంటుంది. మన ముఖ్య అతిథుల గారికి వారికి బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల వారి ముందే సన్మానాన్ని చేస్తూ ఉన్నారు. కార్యక్రమ ముఖ్య అతిథులు తెలంగాణ మిగతా పెద్దలందరూ మీ మీ స్థాన
అబ్బాయిలు రండి.
బిజీ షెడ్యూల్లో కూడా మన ఉపాధ్యాయుల పైన, మన పవార్ బాలరాజ్ సార్ పైన ఉన్నటువంటి ప్రేమతో నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు విచ్చేయడం జరిగింది. వారి జీవితమే ప్రజలకు అంకితం చేస్తున్నారు. ప్రజల సమస్యలే వారి ఇంటి సమస్యలుగా బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్క వారి కుటుంబం కన్నా ప్రజల మధ్య ఉండడమే వారికి ఇష్టం. ఎల్లవేళలా ప్రజల మధ్య.